కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలని పక్కా అమలు చేస్తా ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనర్సింహ. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ఇచ్చిన ఆరు గ్యారంటీలని పక్కా అమలు చేస్తామని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనర్సింహ అన్నారు. ఈ మేరకి సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గం హనుమంతరావుపేట నారాయణఖేడ్ మున్సిపాలిటీ పరిధిలోని మనసూన్పూర్లో ఏర్పాటు చేసిన సభలో ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలని గెలిచిన మొదటి రోజే రెండు హామీలని నెరవేర్చామని, గతంలో నియంత పాలన నుండి ప్రజల వద్దకే పాలనను కాంగ్రెస్ పార్టీ హయాంలోనే జరుగుతుందని వారు తెలిపారు. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని వారు తెలిపారు. పలువురి దగ్గర ప్రజాపాలన దరఖాస్తుల్ని స్వీకరించి రసీదుల్ని ఇచ్చారు. అలాగే కళ్యాణలక్ష్మి చెక్కుల్ని పంపిణీ చేశారు.
కాంగ్రెస్ ప్రభుత్వం మొదలుపెట్టింది. ప్రజాపాలన అంటే ప్రభుత్వము ప్రజల ముందుకొచ్చి ఆ గ్రామాలలో ఉండి వారితోటి మమేకమై మీ సాధక బాధలు, మీ కష్టాలు, మీ ఆశలు, మీరు ఏం కోరుకుంటున్నారు, కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలు ఆనాడు వాగ్దానం చేసింది. మీకు దరఖాస్తులు ఇచ్చి కౌంటర్లు ఏర్పాటు చేసి మీ దరఖాస్తు స్వీకరించి మీకు రసీదులు ఇచ్చి ఈ ఆరు గ్యారంటీలు అమలు చేసే దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుంది. ప్రధానంగా ఈరోజు రెండు గ్యారంటీలు కాంగ్రెస్ ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేస్తున్నది, ఆచరణకు తీసుకొచ్చింది. మొదటిది ఆరోగ్యశ్రీ, పేదవాళ్లకు సంబంధించిన ఆరోగ్యం అనేది బాధ్యత ప్రభుత్వానిది. ఐదు లక్షల రూపాయల ఆరోగ్యశ్రీని పది లక్షలకు పెంచింది. రెండోది, తెలంగాణ యావత్ తెలంగాణలో ఆర్టీసీ బస్సులో ప్రతి మహిళ ప్రయాణం ఉచితమని చెప్పి మాటిచ్చి ఆచరణలో తీసుకొచ్చిన చరిత్ర కాంగ్రెస్ది. ఏమా మీరు ఆర్టీసీ బస్సులు తిరుగుతురా లేదా? తిరుగుతలేరా? తిరుగుతురా? టికెట్ తీసుకుంటారా? టికెట్ తీసుకుంటలేరు. అంటే ఒక గ్యారెంటీ అమల్లోకి తీసుకొచ్చింది. బస్సులు కావాలని చెప్పు, తిరుగుడు చెప్తలేవు. మళ్ళీ చెప్పురాదు అది. మా మహిళలు, మా అక్కలు, మా చెల్లెలు, మా అమ్మలు బస్సులో తిరుగుతున్నారు, బస్సులు తక్కువ పడుతున్నాయి సార్ అని చెప్పు. అది అవుతున్నది అవుతుందని చెప్పాలి, కాలేదు కష్టం కూడా కష్టమని చెప్పాలి. ప్రజాపాలన అనేది తొమ్మిదిన్నర సంవత్సరాలలో మనము ఎప్పుడూ ప్రభుత్వం గ్రామానికి రాలేదు. గతంలో మనకు ప్రభుత్వము గ్రామానికి వస్తుండే, పల్లెకు వస్తుండే, ఒక రెవెన్యూ సదస్సు అని చెప్పి ఇంకేదైనా కార్యక్రమం తీసుకొని తెలియదు. ఏమైనా అవసరం ఉంటే ఈ సేవకు పోవాలి. ఈ రోజు కూడా ఈ సేవ ఉన్నది, కానీ ప్రభుత్వం ప్రజల ముందుకు రావాలి, ప్రజలతో మమేకం కావాలి, ఏ పోవాలి. ఈ రోజు కూడా ఈ సేవ ఉన్నది, కానీ ప్రభుత్వం ప్రజల ముందుకు రావాలి, ప్రజలతో మమేకం కావాలి. ఏ వాగ్దానాలు, ఏ గ్యారంటీ సోనియమ్మ చెప్పిందో, మాట ఇచ్చిందో ఆ గ్యారంటీలు ఖచ్చితంగా అమలు చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టుకున్నాం. గత తొమ్మిదిన్నర సంవత్సరాలు, పది సంవత్సరాలు మనకు ఒక్క ఇల్లు రాలేదు, ఓ ఇంటి జాగ రాలేదు మనకు. ఆనాడు ఇందిరమ్మ పేరు మీద ఇన్ని స్థలాలు వచ్చినాయి, ఇల్లు వచ్చినాయి. ఆ తర్వాత ఒక ఇల్లు రాలేదు మనకు. మళ్ళీ ఇప్పుడు ఇందిరమ్మ పేరు మీద ప్రతి పేదవారికి, పేద కుటుంబాలకు, అర్హత ఉన్న వారికి ఖచ్చితంగా ఇళ్ళ జాగలు ఇవ్వాలి, ఇల్లు ఇవ్వాలి అని చెప్పి ఓ సదుద్దేశం. ఆనాడు ఇందిరమ్మ పేరు మీద ప్రతి ఇంటికి కరెంట్ వచ్చినా ఉండే, ఉండేనా లేకుండేనా? ఆనాడు ఉండే. మళ్ళీ గృహజ్యోతి అని చెప్పి మళ్ళీ ఆ ఇంటికి రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా కరెంట్ ఇవ్వాలి అని కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. అది అమలు చేయాలి. అదే రకంగా చేయూత, రైతు భరోసా, మహాలక్ష్మి, ప్రతి పథకాన్ని మనము నెమ్మదిగా మాటిచ్చిన గనక ప్రతి తల్లికి, ప్రతి కుటుంబానికి, ప్రతి బిడ్డకు అందజేయాలనే సదుద్దేశంతో మొట్టమొదట పాత పద్ధతిలో ప్రజల ముందు ప్రభుత్వం ఉండాలి, జవాబుదారీతనంతో ఉండాలి, పని చేసే దిశగా ఉండాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని పూర్తి తెలంగాణలో నిర్వహిస్తున్నాం. ఈరోజు ప్రతి వంద కుటుంబాలకు ఒక కౌంటర్, ప్రతి గ్రామంలో ఎన్ని ఐదు కౌంటర్లు, ఆరు కౌంటర్లు, పెద్ద గ్రామం ఉంటే ఎనిమిది కౌంటర్లు, ప్రతి మున్సిపల్ వార్డులో ఒక కౌంటర్. ఈనాడు సుమారు మన సంగారెడ్డి జిల్లాలో లక్ష దరఖాస్తులు ప్రభుత్వ యంత్రాంగం స్వీకరించింది ప్రజల దగ్గర నుంచి. ఇంకా ఈరోజు రెండవ తేదీ, ఆరో తేదీ వరకు ఈ కార్యక్రమం కొనసాగుతుంది. ఒకవేళ ఏదైనా గ్రామాలలో మాకు దరఖాస్తు రాలేదు, మాకు దరఖాస్తు స్వీకరించలేదు, మాకు దరఖాస్తు ఇవ్వలేకపోయినాం అంటే ఖచ్చితంగా ఆ ఆరో తేదీ సాయంత్రం వరకు, అవసరమైతే ఏడో తేదీ వరకు కూడా యంత్రాంగం మీ గ్రామంలో ఉంటుంది. మీరు దరఖాస్తులు ఇవ్వండి. ఆ దరఖాస్తులకు న్యాయం చేసే దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుంది. ఇకపోతే మీ స్థానిక శాసనసభ్యుడు చాలా పెద్ద చిట్టా చెప్పాడు నాకు. ప్రధానంగా మాకు హాస్పిటల్ కావాలి, అప్గ్రేడేషన్ హాస్పిటల్ కావాలి, ముప్పై పడకల హాస్పిటల్ కావాలి, దాంతో దాంతో సహా ఈ తైబంది, నల్లవాగు తైబంది రెండు వేల ఎకరాలకు సంబంధించి నీరు అందియాలి ఆరు తడి పంటలకు అని చెప్పి మీ స్థానిక శాసనసభ్యులు సంజీవ్ రెడ్డి గారు వాళ్ళు విజ్ఞప్తి చేశారు. కలెక్టర్ గారు చెప్తున్నాం, ఇమీడియట్లీ దానిపైన చర్య తీసుకుని నీళ్ళు అందియండి రైతులకు. నారాయణఖేడు, జోగిపేట, జహీరాబాద్ ఇది ఎప్పుడైనా కాంగ్రెస్ కు కంచుకోటలు. జోగిపేటే కాదు, జోగిపేట ఏ రకంగా చూస్తామో అదే రకంగా నారాయణఖేడ్ కూడా న్యాయం చేస్తున్న విషయాన్ని మీకు సవినయంగా తెలియజేస్తున్నాను. ఈ అంశం ఆ అంశం ప్రస్తావించకుండా మీకు ఏ అంశాలపైన మీకు మీకు అభివృద్ధి కావాలో, అభివృద్ధి చెందాలని ఆశ ఉన్నదో, మీకు ఇది ఒక వైద్యమే కానీ, విద్యనే కానీ, రోడ్సే కానీ, హైవేలే కానీ, ఇంకే అంశమైనా ట్రామా సెంటర్లే కానీ, డయాలసిస్ సెంటర్లే కానీ, ఖచ్చితంగా ఈ ప్రభుత్వం నారాయణ ఖేడ్ని అభివృద్ధి చేసే దిశగా మా కృషి ఉంటుంది, ప్రభుత్వ కృషి ఉంటుందనే విషయాన్ని తెలియజేస్తూ మరొక్కసారి గుర్తుపెట్టుకోండి మీరు, ఇది మీ ప్రభుత్వం, ఇది ప్రజల ప్రభుత్వం. ప్రజలకు మాటిచ్చి మాట నిలబెట్టుకునే సత్తా ఉన్నది ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఈనాడు మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు ఒకటే మాట చెప్పింది, మనం ఆరు గ్యారంటీ ఆరు గ్యారంటీలు సోనియమ్మ ప్రకటించింది, ఆరు గ్యారంటీలు మనం మాటిచ్చినాము, మన మాట నిలబెట్టుకోవాలి. ఆ అంచెలంచెలుగా ప్రతి గ్యారంటీని అమలు.